ఒక నిజం వారు వారు గౌరవ శాసన చెప్పిన నలవ నల్లగొండకు వచ్చే ముందు కాబట్టి చెప్తున్నా అధ్యక్ష నేను జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో కేసీఆర్ కడుగు ముందుకేసి రాయలసీమ ప్రకాశం కృష్ణ గుంటూరు అని చెప్పిన తర్వాత ఇంకా మేమేమో తప్పు చేసాం జగన్మోహన్ రెడ్డి చెప్పిండు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పి మీకు ఒకటే చెప్తా అధ్యక్ష మా గౌరవ మంత్రి వారిని ఉత్తమ్ కు చెప్పిన మీకు ఏమన్నా నల్గొండ రాదు కదా నల్గొండ రావాలంటే మన అరవై రోజుల కింద ఎన్నికలు అరవై రోజుల కింద జరిగిన అధ్యక్ష ఎంత అధ్యక్ష ఎక్కడ కూడా డిపాయిడ్ పొట్టాబొటీపాయిడ్ వచ్చిన అక్ష పదకొండు సీట్ల ప్రజలు చెప్పుతో కొట్టినట్టు ఒక్కొక్క ఎమ్మెల్యే అరవై డెబ్బై వేలతో గెలిచిన అంటే నల్గొండ జిల్లాని మోసిన నల్గొండ జిల్లాని మోసం చేసింది కాబట్టి ఆ విధమైన రిజల్ట్ ఇచ్చాను ఇవాళ ఆ రోజు మా జిల్లాకి చెందిన మంత్రి ఉన్నట్టు పదిహేను లేడు ఇవాళ సభలో లేడు అంటే లేక జగదీష్ రెడ్డి అనే గౌరవ మొగ మొగంలో లేడు ఎందుకంటే కేసీఆర్ హరీష్ రావు జగదీశ్ రెడ్డి కలిసి మా జిల్లాని నాశనం చేసి నువ్వు దక్షిణ తెలంగాణ నాశనం చేసి ఇవాళ మంత్రిని లేక అధ్యక్ష ట్యాంకర్లతోని ఇవాళ మళ్ళా ఫ్లోరైడ్ నీళ్ళు తీసుకొచ్చే అధ్యక్షం మాది రెండు వేల నాలుగు లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు సాగర్కి వెళ్ళి తీసుకొచ్చి కృష్ణా వాటర్ వీళ్ళ పుణ్యమా అని వ్యవసాయం మర్చిపోండి పాకిటారి అధ్యక్ష అందుకే క్షమాపణ చెప్పాలి ఇదే కేసీఆర్ గారు బయలుదేరే ముందు ముక్కు నేలకు రాసి నల్గొండ జిల్లా ఎంటర్ చేయాలని చెప్పి అదే మరొకసారి చెప్తున్నా మీరు జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ తీసిన తర్వాత మీ తలకాడబెట్టుకుంటాం జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి అధ్యక్ష మా పల్లారల్లా రాజేవ్ రెడ్డి గారు ఒకసారి అధ్యక్ష రెడ్డి గారు గౌరవ శాసనసభ్యులు మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు ఆయన ప్రాజెక్టు గురించి మాట ఆయన చేత అధ్యక్ష ఆ ప్రాజెక్టు రెండు వేల పద్నాలుగు రాజకీయాలు వెళ్ళాడు ఒక ఇంజనీరింగ్ కాలేజీలో లో మేనేజర్ ఆయన అధ్యక్ష ఆయన మధ్యలో మాట్లాడతాడు అందుకనే ఎత్తుంది అధ్యక్ష మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం క్షేమాపర కాదు తల తరిగి నల్లవొండ జిల్లా ప్రజలు నల్లగొండే కాలు పెట్టి అర్హత కూడా లేదని చెప్పి కేసీఆర్ గారికి మరొకసారి హరీష్ రావు గారు ప్లీజ్